ప్రజలు మనల్ని ప్రశ్నిస్తారు అభివృద్ధి విషయంలో, సంక్షేమ అభివృద్ధి, ఆదోని అభివృద్ధి విషయంలో మాత్రం ప్రజల నుంచి మనకి ప్రశ్నల వర్షం స్టార్ట్ అవుతుంది. ఆయన అలాగే రోడ్లు డెవలప్ కావాలి, ఇండస్ట్రీలు రావాలి, ఇలాగే ఉన్నది. ఇవాళ మనము ఇక్కడ ఎన్డీఏ కూటమి డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించుకోవడం జరిగింది. డాక్టర్ పార్థసారథి గారిని మనము ఆదోన్లో ప్రజెంట్ చేసేటప్పుడు చాలా గొప్పగా ప్రజెంట్ చేశాం. బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ. ఆయనకి ఇది మేము చెప్తుండేది కూడా వాస్తవం. రేపు మన రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, పురంధరేశ్వరి గారు చూసుకుంటారు. కానీ మన ఆదోని అభివృద్ధిని చూడవలసిన నాయకులు మన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు. గౌరవనీయులైన డాక్టర్ పార్థసారథి గారికి ఢిల్లీ లెవెల్లో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మనం నూరు రోజులు దాటింది, ఇంకా నూరు రోజుల లోపల, ఇంకొక రెండు నెలల లోపల ప్రజలు మనల్ని ప్రశ్నిస్తారు అభివృద్ధి విషయంలో. సంక్షేమ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ అభివృద్ధి, ఆదోని అభివృద్ధి విషయంలో మాత్రం ప్రజల నుంచి మనకి ప్రశ్నల వర్షం స్టార్ట్ అవుతుంది. ఆయన విశేషంగా కృషి చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, ఆదోని అభివృద్ధి చేయాలని కష్టపడుతున్నారు. కానీ ఇంప్లిమెంటేషన్స్ మనము ఏవైతే అభివృద్ధి పనులు మనం ఆలోచన చేశామో మీరు దాని ప్రకారంగా ఆఫీసర్లు వెంటపడి మీరు పైన ఫండ్స్ తీసుకొని వచ్చి ఆదోని అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా నా యొక్క విన్నపాన్ని ఆయనకి తెలియజేయాల్సిందిగా ఇక్కడున్న బీజేపీ పార్టీ నాయకులకు కూడా నేను కోరడం జరుగుతుంది. ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు, మనం ముందు జాగ్రత్త వహించాలి. మనం అభివృద్ధి నినాదం మీదే మనం ఈ ఆదోని ప్రజలకు మాట ఇచ్చాం, ఆదోని ప్రజలకు గొప్పగా చెప్పాం. ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారి మీద ఉన్నదని ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఆదోనిని కూడా అభివృద్ధి చేసే విధంగా మన యొక్క కూటమి నాయకులు అందరూ కూడా ప్రయత్నించాలి, ఆదోనిని కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేయడం జరుగుతోంది. ముఖ్యంగా మహిళా మనులందరూ కూడా స్వశక్తితో మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్లు అప్పుడు కూడా స్టార్టింగ్ ఈ పొదుపు సంఘాల్ని స్టార్ట్ చేసిందే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, దాన్ని కొనసాగించారు. ఈరోజు పొదుపు సంఘాలు ఎంత బలంగా ఎదిగాయంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తా, ఇండస్ట్రీ వాళ్ళు జల్దీ బ్యాంకులకు పోతే లోన్ ఇరు, అదే పొదుపు సంఘాల ఆర్పీలు పోతే ఇమీడియట్గా లోన్ ఇస్తారు. ఎందుకంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ రీకవరీ ఉన్న మేజర్ పొదుపు సంఘాల నుంచే బ్యాంకులకి తొంభై ఎనిమిది పర్సెంట్ రీకవరీ ఉంటుంది. ఇది పొదుపు సంఘాల మహిళల యొక్క ఘనత, వాళ్ళు చేసే కృషి, ఆర్పీలు చేసే కృషి ఇది అనర్వచనీయం. దీనికి ఎల్లప్పుడూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మద్దతు ఉంటుంది. మీకు ఏమేమైతే ఎలక్షన్లో పొదుపు సంఘాలకి హామీ ఇచ్చారో ఆ హామీలు కూడా అన్ని నెరవేరుతాయి. మీకు మేము వేడుకునే రిక్వెస్ట్ ఏమంటే, మా ప్రభుత్వం చేస్తున్న మంచిని మీరు పది మందికి చెప్పాలని ఇక్కడికి విచ్చేసిన మహిళలకు అందరికీ కూడా పేరు పేరున మొక్కుతో మీరు ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చేసే మంచి పనులను మీరు పది మందికి చెప్పాలి అని నేను ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కమిషనర్ మేడం గారికి, మున్సిపల్ సిబ్బంది గారికి, నా తోటి మిత్రులకు, మా తోటి కూటమి నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై చంద్రబాబు, జై కూటమి నాయకులు.
కార్యక్రమానికి ఇంతటితో ముగిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ మేడం గారికి, కమిషనర్ మేడం గారికి, అలాగే భూపాల్ చౌదరి అన్న గారికి, గుడిసె కృష్ణమ్మ గారికి, నాగరాజ్ గౌడ్ గారికి, అలాగే వివిధ వార్డుల నుంచి విచ్చేసినటువంటి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదహారో వార్డులు చెప్పు, చెప్పు. అయ్యో, నేను నేను ఇంకా నేను ఇంకా కంటిన్యూషన్ చేస్తున్నాను. వివిధ వార్డుల నుంచి విచ్చేసినటువంటి వారందరికీ టీడీపీ రాష్ట్ర బీఎస్టీ ప్రచార కార్యదర్శి శివప్ప అన్న గారికి, రాష్ట్ర టీడీపీ ఎస్సీసీఎల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి లక్ష్మీనారాయణ అన్నగారికి, టీడీపీ నాయకులు వెంకటేశ్వర గారికి.